నమస్తే అండి, మీ మణి టైలరు. నేను మీ మణి టైలరు. నాకు స్కూల్ డ్రెస్ అండి ఇది. ఈరోజు ఈరోజు కటింగ్ ఏంటంటే స్కూల్ డ్రెస్ కటింగ్ చేస్తున్నాను. ఇది బాడీ పది ఇంచులు ఉంది, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. చూడండి, ఎక్కువ పెట్టాలి, కొంచెం ఎదిగి పిల్లలు కదా, కొంచెం పెట్టమన్నారు వాళ్ళు, అలా పెడుతున్నా. చూడండి, పొడవు పదకొండు ఇంచులు, హాఫ్ ఇంచు కుట్టికి, పదిహేనున్నర పదిహేనున్నర ఇది పదమూడున్నర ఉంది, పద్నాలుగు ఇంచులు పెడుతున్నాను లూజు. పదిహేనున్నర ఏమో చెస్ట్ లూజు, అంటే పదిహేనున్నరలో సగం పాతి తక్కువ ఎనిమిది ఇంచులు. ఇది పదిహేనున్నర,
పద్నాలుగు.
పదిహేను పదిహేనున్నర అంటే సగం ఇలాగ చేసుకోండి. ఎనిమిది
చెప్పండి.
పద్నాలుగున్నర నడుము లూజు అయితే పద్నాలుగున్నర పెడుతున్నాను. సగం చేసుకుందాం. ఇక్కడ ఏడు పావు వచ్చింది, ఏడు పావు అంటే మళ్ళీ డాట్కి ఒక హాఫ్ ఇంచు ఇలాగ సేమ్ పెట్టేయాలండి. డాట్కి డాట్కి ఏమో వన్ ఇంచు వన్ ఒకటి పావు ఇంచు పెట్టేసాను, ఒకటిన్నర. అయిపోయింది. ఇక్కడ ఒక ఇక్కడ ఒక గీత గీసుకుందాం. ఇదేమో ఖర్చులు, ఇది ఖర్చులకి, ఇదేమో కుట్లోకి, కుట్టికి. చూడండి, ఇది కుట్టికి, ఇది ఖర్చులకి గీత. ఈ ఫ్రాక్ని బట్టి మనం కొలతలు కూడా ఇచ్చారు వాళ్ళు, మళ్ళీ కొలతలు ఇచ్చి కూడా మళ్ళీ ఫ్రాక్ ఇచ్చారు మోడల్ కోసం అని. ఇది బాగానే ఉంది, ఇది దీని సైజునే కుట్టమని ఇచ్చారు మళ్ళీ. ఇలాగా వీ నెక్ మన వీ నెక్ అండి ఇది. వీ నెక్ పెడితే ఇది బేబీ కాలర్ పెట్టాలి. బేబీ కాలర్, బేబీ కాలర్కి ఇలా వీ నెక్ పెట్టుకోవాలండి.
వీ నెక్ పెట్టుకుంటే బేబీ కలరు వస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఇది ఖర్చులు. ఇదేమో మరి షోల్డర్ ఎక్కువైపోయిందండి అమ్మాయికి, ఇలా పెట్టుకుందాం. ఎంత పెట్టేద్దాం ఉండండి, ఎందుకు వచ్చింది మళ్ళీ. ఇది అసలు, ఇదేమో ఖర్చులకి సంక. ఇలాగ ఐదు పావుకి ఒక గీత గీసుకుందాం. ఆ ఫ్రాక్ అయితే షోల్డర్ చాలా ఎక్కువ ఉందండి, అందుకని తక్కువే పెట్టుకుందాం కొంచెం. చిన్న పాప, ఐదు సంవత్సరాల పాప అండి. తర్వాత ఇక మార్కింగ్ వేసాను కదా, తర్వాత కటింగ్ చేసుకుందాం. కాలర్కి లైట్గా కొంచెం పావు ఇంచు ఇలాగ పైకి కటింగ్ చేసుకుందాం, ఫ్రాక్ కదా, ఎందుకంటే ఈ సైడ్లో దిగిపోతుంది అనమాట, అందుకని. ఇది V neck, V shape neck అనమాట. ఆ పాప కొలతలు కూడా ఇచ్చారు మనకి, చూపిస్తా కొలతలు. ఆ పాప కొలతలు ఇచ్చారండి. ముప్పై రెండు ఇంచులు పొడవు ఫ్రాకు. ఇలా కొలతలు తీసుకున్నా ఈ కొలతలు. మళ్ళీ ఈ కొలతలు కన్నా మా వాళ్ళకి ఆ ఫ్రాక్ బాగుందనేసి ఫ్రాక్ ఇచ్చారు. ఇగో seven and half hands, arm round, సోలరు పన్నెండున్నర, ఎనిమిది ఇంచులు లూజు, ఇలా ఇరవై ఒకటిన్నర ఇలా ఇచ్చారనమాట అండి కొలతలు. సరే, ఇప్పుడు కొలతలు చేయట్లేదు కనుక ఇలా చేస్తున్నాం. ఫ్రాక్ కొలతలు చేసి తీసుకుంటున్నాం. ఇది బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాం అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్కి ఇగో ఫోల్డింగ్ ఇటే పెట్టుకున్నా, ఎటు పెట్టుకున్నా కానీ మనకి ఈ పట్టీలకి పట్టీలకి ఇది క్లాత్ తీసుకున్నాను ఎక్స్ట్రా. ఇప్పుడు చెప్పు, ఒక one inch one inch one and half inch తీసుకోవాలండి. ఇగో ఒకటి పావు ఇంచు తీసుకున్నాను అనుకోండి. ఈ పట్టీలు పట్టీలు కడతాం కదా వెనకాల, దానికోసం సేమ్ ఇదే కటింగ్ చేసేసుకోవాలండి. ఇది రౌండ్ నెక్ వచ్చింది వెనకాల. ఈ four inch three and half inch back neck పెట్టానండి. ఇక్కడికైతే ఇది వచ్చింది, పట్టీలు వచ్చినాయి కదా, ఇక్కడ నుంచి బ్యాక్కి three and half inch back ఇక మార్క్ వేసాను. అక్కడ కటింగ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ప్రస్తుతానికైతే కటింగ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నా ఈ పట్టీలకి. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇది పట్టీలు కట్టుకుంటాం కదా, దానికి కటింగ్ పెట్టుకుందాం. ఇక్కడ పట్టీలు కటింగ్ పెట్టుకుందాం. ఫ్రంట్ పార్ట్కి కొద్దిగా గుంట సేపు తీసుకుందామండి, హాఫ్ ఇంచు. ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకుని ఫ్రంట్ పార్ట్కి ఇలాగా మార్కింగ్ చేసుకుందాం ఒక హాఫ్ ఇంచు గుంట సేపు. ప్రతిదానికి గుంట సేపు తీసుకుంటే మనకి బాగుంటుంది.
వేస్ట్ లూజు పాతి తక్కువ పాతి తక్కువ ఎనిమిది ఇంచులు అండి. వేస్ట్ లూజ్ ఇదిగో పాతి తక్కువ ఎనిమిది ఇంచులు. ఇక్కడికి ఇక్కడికేమో ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చులకి. మనం ఇలాగ పదకొండు ఇంచులు తీసేసుకుని పదకొండు ఇంచులు బాడీ, ముప్పై రెండు ఇంచులు పొడవు, వన్ ఇంచు ఖర్చులకి ఈ కుట్టుకోవడానికి అనమాట. ముప్పై రెండు ఇంచులకి ఇలా మార్క్ చేసుకుందాం. ఇగో మార్కు, ఇక పదకొండు ఇంచుల దగ్గర నుంచి ముప్పై రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకుందాం. ముప్పై రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాం. ఇంకొక one and half inch extra mark చేసుకున్నాం కదండి, ఒకటి బావు చాలు. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు వేసుకుందామండి. వన్ అండ్ హాఫ్ ఇలాగ వన్ అండ్ హాఫ్కి మీకోసం నేను ఇలా కొలుసుకుంటున్నానండి, లేకపోతే నేను ఉజ్జాయింపుని కటింగ్ చేసుకుంటా. ఇక వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలాగ. ఇది అసలు లూజు, అసలు లూజు కుట్టుకోవాలి. డ్రెస్ కట్ చేస్తున్నాను చూ చూడండి. రెండో మార్క్ వేసాను కదా, దానికి కటింగ్ చేస్తున్నాను. సైడ్ కొంచెం పైకి కట్ చేసుకుంటే కొంచెం దిగిపోకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇది వేసి రెండో పార్టు వేసుకుందాం.
హ్యాండ్ కటింగ్ అయిపోయింది umbrella ఫ్రాకు. హ్యాండ్స్ కటింగ్ చేసుకుందామండి ఇప్పుడు. ఏడు ఇంచులు ఏడు ఇంచులు హ్యాండ్స్, ఏడు ఇంచులు పొడవు, హాఫ్ ఇంచు ఖర్చులకి, ఐదు ఐదు ఇంచులు, నాలుగు ఇంచులు చేతి లూజ్ అండి. రెండున్నర ఇంచులు పెట్టుకుందాం డౌను సంక దగ్గర హ్యాండ్స్కి. ఇది ఖర్చులకి. ఇది కుచ్చుళ్ళు, umbrella ఫ్రాక్ కదా, ఇది కుచ్చులకి. ఇదేమో ఫ్రంట్లో ఫ్రంట్లో ఇది బ్యాక్ ఫ్రంట్లో, ఇదేమో హ్యాండ్స్. మొత్తం అయిపోయిందండి ఫ్రాక్ కటింగు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మనీ టైలర్కి లైక్ చేయండి. ఫ్రాక్ చూడండి, చూసి మంచిగా నేర్చుకోండి. బాయ్ అండి, ఉంటానండి.